లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు ఉన్నారు, ఎండి గవ్యసిద్ధం. అలాగే మనకి నాడీ చికిత్స ఎప్పుడో పురాతన కాలంలో చేసేవారని చెప్పేసి వింటూ ఉంటాం. nabhi chikitsa, అలాగే కైరో ప్రాక్టీస్లో నిపుణులైన వారు, అలాగే ఎంతో మంది పేషెంట్స్కి తొందరగా అంటే నిమిషాల్లోనే రిలీఫ్ కలిగించేటువంటి గొప్ప వ్యక్తి సార్ ఈరోజు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
గురుగారు, nabhi chikitsa, అసలు ఈ nabhi chikitsa అనేది ఈ మధ్య కాలంలోనే అంటే మీ దగ్గరనే విన్నాను నేను. నిజంగానే నాకు nabhi chikitsa అంటే అసలు కొంచెం మాత్రం కూడా తెలియదు. అసలు ఈ nabhi chikitsa ఏంటి గురూజీ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, తెలంగాణ ప్రాంతంకి ఏది చెప్తే మీకు అర్థమవుతుందో అంటే ఆ భాషలో మీకు చెప్తాను. దీన్ని మక్కిలు జరిగిపోయింది అనేసి అంటారు,
<laughs>
మక్కిలి జరిగింది అనేసి అంటారు.
ఓకే.
ఐడియా ఉందా? కుట్టు జరిగింది అనేసి అంటారు.
కుట్టు జరిగింది, మకిల్ జరిగింది అంటారు.
దాన్ని మన సంస్కృత భాష లోపల నాభి అనేసి అంటున్నాం మనం. సో పదం వేరైనా వందల వేల ఏళ్ళ నుంచి సెల్ఫ్గా ఇంట్లో మనము క్యూర్ చేసుకుంటున్న treatment ఇది యాక్చువల్లీ.
అవునా? ఇంట్లో కూడా
చేసుకోవచ్చు. అయితే తాత ముత్తాతలు చేసేవాళ్ళు ఇది. అయితే మీ జనరేషన్ బై జనరేషన్ ఈ వైద్యాన్ని పాస్ ఆన్ చేయాలి యాక్చువల్లీ. అయితే ఇప్పటి పిల్లలు దీన్ని నేర్చుకోవడానికి మక్కువ చూపించకపోవడం వల్ల ఇది కొంచెం మరుగున పడ్డది. కానీ అసలు నాభి చికిత్సకున్న అద్భుతమైన విశేషాలు తెలిస్తే అసలు ఫస్ట్ ఈ చికిత్స నేర్చుకున్న తర్వాతే వైద్యం నేర్చుకోవాలని అంటారు. అంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ ఉంది దీనికి. అయితే ఇది గ్రహస్థితులకు కనెక్టింగ్ ఉంది, హస్తరేఖకు కనెక్టింగ్ ఉంది, అండ్ హెల్త్ ఇష్యూస్కి కనెక్టింగ్ ఉంది.
ఓకే.
ఇది ఒక నాభి చికిత్సనే. ఎలా అనేసి అంటే, శరీరం యొక్క నాభి జరిగిపోయిన తర్వాత రేఖలు చేంజ్ అయిపోతాయి. రేఖలు చేంజ్ అయిపోతే శరీరం యొక్క గురుత్వాకర్షణ బలము అప్ అండ్ డౌన్ అయిపోవడం వల్ల మీ యొక్క గ్రహస్థితులు మారిపోతాయి. సో ఇది అయితే దీన్ని మనం కొంచెం డీటెయిల్గా వెళ్దాం. ఇప్పుడు ఒక్కొక్కసారి మనము ఏదైనా పని చేస్తుంటే వన్ సైడ్ బరువులు లేపుతూ ఉంటాము. వన్ సైడ్ బరువులు లేపడం వల్ల కటక్ అనేసి సౌండ్ వస్తూ ఉంటుంది ఒకసారి, అది నాభి జరిగిపోవడం. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు జంప్స్ చేస్తూ ఉంటారు, అప్పుడు జరిగిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ జిమ్లో పనిచేసే పిల్లలు ఉంటారు కదా, పని అంటే పని కాదు, పిల్లలు శరీరాన్ని తయారు చేసుకోవడానికి వెళ్ళే పిల్లలు అనేసి అనొచ్చు మనం. సో వాళ్ళు వెయిట్స్ విపరీతంగా లేపుతూ ఉంటారు అయితే వీళ్ళ దాని లోపల స్పెషల్గా పిల్లలు గమనించాల్సింది ఏంటంటే, కొందరు కుడి చేత్తని బాగా మంచిగా లేపగలుగుతారు, అదే వెయిట్ని ఎడమ చేతికి ఇస్తే లేపలేడు.
విపరీతంగా. లేపలేరు.
కొందరు ఎడమ చేతికి ఇస్తే అద్భుతంగా లేపగలుగుతారు, మళ్ళీ కుడి చేతికి లేపలేరు. సో అలాంటి వాళ్ళకి నాభి జరిగిపోయినట్లు లెక్క.
ఆహా, అంటే రెండు చేతులలో సేమ్
ఇది సమస్థితిలో సమబరువు లేపచ్చు మనం.
అవునా?
కానీ గురుగారు ఇప్పుడు నేనైనా కూడా లేకపోతే ఎవరైనా కూడా మాక్సిమం లెఫ్ట్ హ్యాండ్లో బలం లేదు, నాకు రైట్ హ్యాండే ఉంటుంది అంటారు. కానీ నిజం చెప్పాలంటే నాకు లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువగా బలం ఉంటుంది, నాకు రైట్ హ్యాండ్ అనేది కొంచెం ఎక్కువసేపు లేకపోతే అబ్బా అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. అంటే నాభి జరిగిపోయింది అంటే కన్సిడర్ చేయాలి.
100% జరిగిపోయినట్లు లెక్క.
ఓకే, సో ఇలా కూడా గుర్తించవచ్చు, ఇట్లా గుర్తించవచ్చు చూడండి.
సో దానికి ఇలా కూడా గుర్తించవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అనేసి అంటే రెండు చేతుల్ని మనం కలిపి చూసినప్పుడు 4 రేఖలు సమస్థితిలో ఉండాలన్నట్టు. అలా ఉంటే వారి యొక్క కిస్మత్ మంచిగా ఉన్నట్టు, వారి యొక్క నాభి కరెక్ట్ ఉన్నట్టు, అండ్ వాళ్ళ గ్రహస్థితి కూడా కరెక్ట్ ఉన్నట్టు. ఇదొక లెక్క. నెక్స్ట్ ఇక లక్షణాలు. లక్షణాల లోపల ఏంది అంటే నాభి జరిగిపోయినప్పుడు విపరీతంగా చాలామందికి పొత్తి కడుపులో నొప్పి
సడన్గా నొప్పి అనేది వస్తూ ఏం ఉండదు ప్రాబ్లం, కానీ సడన్గా నొప్పి వచ్చిన ఫీలింగ్ వస్తుంది అంటారు.
విపరీతంగా వస్తూ ఉంటుంది, నొప్పి వస్తూ ఉంటుంది. మళ్ళీ ఎన్ని టెస్టులు చేసినా కానీ నార్మల్ స్థితిలోనే కనిపిస్తాడు, కానీ విపరీతమైన నొప్పి. నొప్పి ఎంతగానో వస్తుంది అనేసి అంటే వాడు రూమ్లో ఉంటే వాడు బొర్లుతూ ఉంటాడు, అంత నొప్పి వస్తూ ఉంటుంది.
మనసులో పట్టది, నిద్ర రాదు, ఏం
మోషన్ పోతాడు, జిగుటుగా వస్తుంది, మళ్ళీ పోయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ లేస్తాడు, మళ్ళీ వస్తున్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ రాదు.
రాదు,
అంటే మోషన్ అనేది క్లియర్ ఉండదు. ఈ స్థితి లోపల మనిషి ఏం చేయాలో అర్థం కాకుండా సూసైడ్ చేసుకొని పోదామనే స్థితికి వెళ్ళిపోతాడు అన్నట్టు, అంత పెయిన్ ఉంటుంది.
అలా పెయిన్ అలా ఉంటుంది గురూజీ. అవును,
ఈ ప్రాబ్లంను నేను చాలామంది ఎక్కడ చూశాను అనేసి అంటే విపరీతంగా బరువులు లేపే వాళ్ళ దాంట్లో చూశాను. ఎక్కడ వడ్ల బస్తాలు లేచేటప్పుడు, ఇంకా మీరు చెప్పినట్టుగా జిమ్ చేసే పిల్లలు ఇళ్లలో ఉంది, ఏదో అది చేసేసి పెయిన్ కిల్లర్స్ వాడేసి దాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారు.
వడ్ల బస్తాలు ఎక్కువగా జిమ్ చేసేవాళ్ళు
కానీ దాన్ని nabhi chikitsa ద్వారా మాత్రమే చేసుకోవచ్చు, ఇంకో ఛాన్స్ లేదు అక్కడ. మీరు ఎన్ని రిపోర్ట్లు తీసినా ఏం చేసినా కానీ మీకు నార్మల్గానే కనిపిస్తుంది అక్కడ. అయితే ఇప్పుడున్న అలోపతిక్ దీన్ని ఒప్పుకోదు, ఇది ఒప్పుకోదు.
ఒప్పుకోరు సార్.
ఎందుకు ఒప్పుకోదు అనేసి అంటే దానికి కారణం ఉంది. ఏదైతే వారికి తెలియని స్థితి ఉందో, వాటిని కంటికి కనిపించేది ఏదైతే ఉందో వాళ్ళకు ఓన్లీ కనిపించేది అంబెలికల్ కార్డ్. అంబెలికల్ కార్డ్ అంటే మనము అమ్మ కడుపులో ఉన్నప్పుడు, గర్భస్థంగా ఉన్నప్పుడు, ద్రవబిందువుగా ఉన్నప్పుడు ఆ యొక్క స్పర్మ్ మరియు ఆ యొక్క అండము రెండు కలిసినప్పుడు ఏదైతే స్థితి ఏర్పడుతుందో అప్పుడు కనెక్టింగ్ టిష్యూగా ఏర్పడే ఏదైతే అంబెలికల్ ఉందో ఇదే ఆ నాభిస్థానం. సో ఫస్ట్గా పుట్టింది ఏంది అనేసి అంటే ఈ అంబెలికల్ కార్డు అండ్ ఈ యొక్క నాభి. ఈ నాభి నుంచే గుండె పుట్టింది, ఈ నాభి నుంచే వాడికి స్వరూపం వచ్చింది, ఈ నుంచే వాడికి అన్ని ఇక్కడ నుంచే నాభి నుంచే వచ్చింది. అయితే ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇది పుట్టి పెరిగి వాడి యొక్క మాయ కట్ చేసేంత వరకు మాత్రమే ఇది ఒప్పుకుంటుంది, ఏది అలోపతి. కానీ ఇటు వైద్య రంగానికి కాకుండా, ఇది మన ఏది అలోపతి వైద్య రంగానికి కాకుండా ఈ యొక్క నార్మల్ ప్రకృతి వైద్యానికి, ఇటు పంచగవ్య వైద్యానికి ఇటు వచ్చేసరికి మేము దీనికి చెప్పే స్థితి ఏంటిది అనేసి అంటే, శరీరానికి ఆత్మకు కనెక్టింగ్ ఉండేదే నాభి. నాభి స్థితి తప్పిపోయింది అనేసి అంటే వారి యొక్క మానసిక పరిస్థితి కానివ్వండి, స్పిరిచువల్ పరిస్థితి కానివ్వండి, మొత్తం దెబ్బతినిపోతుంది. దాంతోపాటు వారి యొక్క దాంపత్య జీవితం కూడా దెబ్బతింటూ ఉంటుంది నాభి జరిగిపోవడం వల్లనే.
ఎలా గురూజీ అది
ఎలా అనేసి అంటే ఇప్పుడు అంబిలికల్ కార్డ్ ఏం చేస్తుంది అనేసి అంటే శరీరాన్ని స్థితి తీసుకొచ్చి గుండె ఇవన్నీ జమ అవుతుంది, తర్వాత కట్ చేసేస్తారు, అంత అయిపోతుంది.
స్థితికి తీసుకొస్తా,
శరీరము సమస్థితి లేనప్పుడు ఏమవుతుందంటే శరీరం అనేది యాక్చువల్ మన శరీరం టీ స్థితిలో ఉంటుంది. టీ అనుకోండి, ఇలా టీ స్థితిలో ఉంటుంది. ఎప్పుడైతే జరిగిపోతుందో మీకు తెలియకుండా ఇలా అయిపోతుంది, బెండ్ అయిపోతుంది.
బెండ్ అయిపోవడం,
మీకు తెలియకుండానే ఒక భుజం పైకి ఉంటుంది, ఒక భుజం డౌన్ ఉంటుంది, ఏదైనా చూసుకోవచ్చు. సో అలా జరిగినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే శరీరము అస్థిరతకు గురవుతుంది. అయితే శరీరము అస్థిరతకు గురవుతుంది కదా, అస్థిరతకు గురైనప్పుడు ఏమవుతుంది అనేసి అంటే గురుత్వాకర్షణ బలం అనేది తగ్గుతుంది మనకి ఇక్కడ. ఇప్పుడు మనం ఏం చెప్పాను ఇంతకుముందు, ఇంతకు పూర్వం ఎపిసోడ్లలో, మన శరీరం పంచభూతాలతోనే తయారైపోయిందని చెప్పాము.
అందుకే కాలు నిలబడ.
అయితే భూమికి సంబంధించిన తత్వం ఏదైతుందో మన శరీరంలో ఉంది, అంటే భూమి తత్వం మన దాంట్లో ఉంది. అంటే గ్రావిటికల్ ఫోర్స్ మనకు శరీరం మీద పనిచేస్తుంది కాబట్టే మనం భూమి మీద నిలబడి ఉన్నాం.
అవును
గ్రావిటికల్ ఫోర్స్కి నిలబడడానికి నాభికి మళ్ళీ కనెక్షన్ ఏంది అనేసి మనం సీదా ఒక క్వశ్చన్ ఇక్కడ మనకు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే ఏ పదార్థమైనా నిలబడడానికి మనకు కావాల్సింది అంటే కేంద్ర బిందువు.
అవును,
అయితే శరీరానికి కేంద్ర బిందువు ఏంటి? నాభి.
నాభి దగ్గర నుంచి మొత్తం అన్ని కనెక్ట్.
యా, శరీరము నాభి, ఇది కనెక్షన్ అన్నట్టు.
ఓకే, ఇక్కడ నుంచి మిడిల్ నుంచి అన్ని కనెక్ట్, ఇంకా మనకు
ఏదైనా ఒక పదార్థము నిలబడాలంటే మిడిల్ లోపల మనకు బరువు ఉండాలి. ఇది తప్పిందంటే డౌన్ అయిపోతుంది మనకు.
డౌన్ అయిపోతుంది, పడిపోతుంది.
సో అప్పుడు గురుత్వాకర్షణ బలం అనేది నీ శరీరం మీద డిఫరెంట్గా పడుతుంది.
ఓహో,
ఆ గురుత్వాకర్షణ బలం నీకు డిఫరెంట్గా పడుతుంది అనేసి అంటే ఈ యొక్క గ్రహస్థితులు ఉన్నాయి చూశారు, నవగ్రహాలు. నవగ్రహాల లోపల ఒక గ్రహం నువ్వు కూడా, అంటే భూమికి కనెక్టింగ్ ఉంటే నువ్వు కూడా గ్రహమే కదా, దీంట్లో ఒక జీవివే కదా, ఒక పదార్థమే కదా.
గ్రహం కిందనే కన్సిడర్ చేయాలి. అవును అవును,
అయితే ఆ యొక్క గ్రావిటికల్ ఫోర్స్ నీ మీద కూడా పడుతున్నట్టే కదా. సో అలాంటప్పుడు నీ స్థితి మారిపోయినట్టే కదండి. సో ఇంత కనెక్షన్ ఉంటుంది.
ఇన్ని ఉంటాయా?
ఎలా? ఓన్లీ గ్రావిటికల్ ఫోర్స్తోనే. అంటే నువ్వు ఇది ఒప్పుకోకపోతే మరి అంతా మొత్తం తప్పే మళ్ళీ. అంటే నువ్వు నీ అస్తిత్వమే లేనట్టు కిందికి లెక్క నువ్వు ఒప్పుకోకపోతే.
సో వైద్యంలో వాళ్ళు దాన్ని మెయిన్ పార్ట్నే వదిలేస్తుంది, ఒప్పుకోవాల్సింది.
అందరూ ఒప్పుకోవాల్సిందే, ఇక్కడ మీరు కూడా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే మనం పుట్టింది పంచభూతాలతోని, భూమితోని కనెక్ట్ అయి ఉన్నాము. భూమి యొక్క గ్రావిటికల్ ఫోర్స్ మన శరీరం మీద పడుతుంది.
అవును,
భూమి లోపల పెట్టిన పదార్థాలే మనం తింటున్నాము. ఆ తిన్న పదార్థమే ప్రాణశక్తిగా మారిపోతుంది మనకు. ఒప్పుకుంటారా ఇది?
దాన్ని సార్ ఒప్పుకుంటా. Because మీరు ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు అర్థమైంది, అంటే మధ్యలో ఉన్న దాన్ని బట్టి మనకు ఓవరాల్గా నడుస్తూ ఉంటుంది. లేకపోతే బ్యాలెన్స్ తప్పిందంటే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఇక్కడ నేను మధ్యలో పెట్టిన దాన్ని బట్టి మనకు ఓవరాల్గా నడుస్తూ ఉంటుంది. కరెక్టే గురూజీ అదైతే.
ఇప్పుడు ఈ శరీరాన్ని మేము కడుపుని అష్టదిశలుగా మేము కొలుస్తాం. మేము దీంట్లో అష్టదిశలు కొలుస్తాము అనేసి అంటే ఉత్తరం, దక్షిణం, పూర్వ, పశ్చిమం ఇలా ఏదైతే ఉందో కొలుస్తాము.
ఓకే, ఎట్లా గురూజీ?
అయితే నాభి మొత్తం కిందికి జరిగిపోయినప్పుడు విపరీతమైన మోషన్స్, విపరీతమైన కడుపు నొప్పి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదే పైకి జరిగితే ఆకలి వేయకపోవడము, మనిషి బక్క చిక్కిపోవడము, ఈ స్థితికి వస్తాడు.
ఆహా, ఓకే, మనం ఇట్లా కూడా తెలుసుకోవచ్చు మన నాభి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది.
మళ్ళీ పైకి జరిగిపోతే ఆకలి వేయదు మనిషికి, అరుచి వస్తుంది, అసలు ఏం చేయాలో అర్థం కాదు, మనిషికి పిచ్చి పట్టినట్టు అవుతుంది. మళ్ళీ రక్తలేమితనం వస్తుంది, గుండె మీద ఎఫెక్ట్ పడుతుంది, మళ్ళీ రక్తం గాఢత్వం చెందుతుంది పైకి మా నాభి జరిగిపోవడం వల్ల.
అంటే ఇది ఒక నాభిది పరిస్థితి చూస్తే మనం ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూసి చెప్పేయచ్చు. ఇంకా
చూసి చెప్పేయచ్చు. మెయిన్ ఏంటంటే చేతుల మీద చూసుకోవచ్చు, ఈ లక్షణాల మీద ఆధారపడి చూసుకోవచ్చు. ఒకవేళ అద్భుతమైన nabhi chikitsa చేసే ఎవరైనా వైద్యులు ఉంటే మీకు ఇట్టే చెప్పేసేస్తాను మీ ప్రాబ్లం ఏందో. మోస్ట్లీ nabhi chikitsa చేసే వాళ్ళు నాడీ చికిత్స కూడా చేస్తారు, అండ్ దాంతోపాటు సంవహన క్రియ కూడా చేస్తారు. ఈ వీటితో కనెక్టింగ్ అన్నట్టు ఇవన్నీ రిలేటెడ్ టు బి అన్ని ఇంటర్నల్ లింక్ ఉంటుందండి. సో ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటి అనేసి అంటే శరీరము ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు దీని గురించి వైద్యం.
ఓకే, మరి ఎలాంటి ఇస్తారు సార్?
వైద్యానికి ఎలా ఉంటుంది అనేసి అంటే nabhi chikitsa చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు దగ్గరకు వచ్చేసిన తర్వాత వారిని టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేస్తారంటే పండుకొని చూస్తారు, నొప్పి ఉందా లేదా చూస్తారు. నొప్పి చూసిన తర్వాత వారి యొక్క కాళ్ళ వేళ్ళు విగ్గడము, అండ్ మా పద్ధతుల లోపల కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ లోపల మేము చేసే విధానంలో కొన్ని మార్పులు తీసుకొచ్చేసి మేము సెట్ చేసేస్తాం అన్నట్టు బాడీని. దాంతోనే విత్ ఇన్ 3 minutes లోపల అతని నాభి సెట్ అయిపోతుంది.
3 minutes?
Yes, 3 minutes.
అయితే ఎవరికైతే ఈ సార్ లక్షణాలు కూడా చెప్పారు, అలాగే దాని చికిత్స 3 minutesలో అయిపోతుందంట. మీరు గురువుగారి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే గురువుగారిది సంప్రదించే నంబర్ మేము కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, మీరు కాల్ చేసేసి తెలుసుకోవచ్చు. సో గురువుగారు అసలు మీరు చెప్పే విధానం ఎంత సింపుల్ అనిపిస్తుంది, 3 నిమిషాలలో అసలు ఏమీ అవ్వదు, కనీసం ఒక స్కానింగ్ అవ్వదు గురూజీ, నిజం చెప్పాలంటే ఒక స్కానింగ్ అవ్వదు.
ఇప్పుడు మీ చేతులు విరిచిండ్రు అనుకోండి, పాపప్స్ అయితే ఏమన్నా నొప్పి అయిందా?
లే, అంతే,
ఇదే ఈ స్థితి లోపల అయిపోతుంది అంతే, ఇంకేముండదు.
ఓకే. సో బాడీలో ఇంతే, ఈ మూమెంట్ ఒకటి అయిపోతుంది.
ఈ మూమెంట్ ఎలా అయితే ఉంటుందో ఆ బాడీని అలా సెట్ చేసేస్తాం అంతే, ఇంకేముండదు.
ఓకే, టప్ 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 టప్.
That's it, that's it. అయితే విషయం ఏంటంటే కొంతమంది భయపడతా ఉంటారు, మరి ఇలా చేతులు పాపప్స్ చేసినప్పుడు భయపడినప్పుడు అది దానికి ఇలా భయపడతారు.
అయ్యో ఎక్కడ ఇరిగిపోతే.
సో అలా చేసేసి వేలికి దారం కట్టేసేస్తాము. 3 రోజుల పథ్యం ఉంటుంది. ఎందుకు పథ్యం చెప్తాను అనేసి అంటే లాంగ్ టైం లోపల శరీరం గట్టి స్థితికి రావాలి, అండ్ కడుపు చల్లబడి ఉంటుంది మీది.
ఆహా,
మోస్ట్లీ శరీరంని మనము 3 భాగాలుగా విభజించినప్పుడు త్రిదోషం ఏర్పడింది కదా, ఆ దోషాన్ని తీసేసి శరీరాన్ని సమస్థితికి తేవడానికి వెల్లుల్లి కారము, అన్నము ప్లస్ ప్యూర్ ఆవు నెయ్యి ఇస్తున్నాం మేము ఇక్కడ పంచగవ్యాలు. మళ్ళీ
వావ్, ఇవైతే ఇంట్లోనే దొరుకుతాయి గురూజీ.
యా యా యా
గీ ఒక్కటి మనం బయట శుద్ధిగా తెచ్చుకుంటే సరిపోతుంది,
ఇది తెచ్చుకున్న తర్వాత 3 రోజులు మనం తినడానికి మనం ఇస్తాం అన్నట్టు. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే శరీరము బాగా బ్యాలెన్స్ అయిపోతుంది, గుండెకు బాగా బలాన్ని ఇస్తుంది. చూడండి, అన్ని పదార్థాలు మళ్ళీ రక్తము గాఢత్వం చెందింది అనుకోండి, వెల్లుల్లి ఏం చేస్తుంది?
మంచిది పలచబడేస్తుంది.
పల్చబడి చేస్తుంది.
నెయ్యి ఏం చేస్తుంది? శరీరం లోపల డ్రై అయిపోతుంది. నాభి జరిగిపోయిన వాళ్ళందరి శరీరం డ్రై ఉంటుంది. కావాలంటే చూడండి, మొత్తం డ్రై ఉంటుంది, స్థితి ఉండదు. వాళ్ళు అప్పుడు ఏం చేస్తాం? మాయిశ్చరైజర్ పెట్టుకోవాల్సిందే. వీళ్ళు ఎంత మాయిశ్చరైజర్ పెట్టుకున్నా కానీ లోపల మీకు డ్రై ఉంది కదా, ఆ లూబ్రికేషన్ రావడానికి నెయ్యి. మళ్ళీ వాటర్ తత్వం తగ్గి ఉంటుంది కాబట్టి మనం ఏం చేస్తాము, కొంచెం టేస్ట్ కోసము వేసుకోవడానికి మనం సేందవ లవణం ఇస్తాము. సేందవ లవణం అంటే ఏంది? నీరు,
సైంధవ లవణం,
సేందవ లవణం, పింక్ సాల్ట్ అంటాం మనం ఈ కాలంలో.
పింక్ సాల్ట్ అంటారు. అదే పింక్ సాల్ట్ అని అర్థం అవుతుంది.
ఇంగ్లీష్లో చెప్తే మనకు అర్థమవుతుందిలేండి,
సాల్ట్ అని ఐడియా ఉంది, పింక్ సాల్ట్ అని.
పింక్ సాల్ట్ అనేసి అంటాం మనము.
పింక్ సాల్ట్ అంట,
సో ఇది హిమాలయన్ సాల్ట్ అనేసి అంటారు.
హిమాలయన్ సాల్ట్, పింక్
ఇవి మనకు ముద్దలుగా దొరుకుతాయి. ఇది ప్రస్తుతానికైతే హిమాలయన్ ప్రాంతాలు, మళ్ళీ అటు సైడ్ పాకిస్తాన్, అటు సైడ్ రీజన్స్ మనకు బాగా ఎగుమతి అవుతుంది ఇది. సో దీన్ని హిమాలయన్ సాల్ట్ అంటారు మనకు. ఈ విధంగా మనం చేసుకుంటాము. మళ్ళీ భూమితత్వం కూడా కావాలి కదా. ఇప్పుడు మనం పంచభూతాలని బ్యాలెన్స్ చేస్తున్నాం అంటే భోజనం లోపలనే పంచభూతాలను మీకు చూపిస్తున్నాను.
పంచభూతాలని చూస్తున్నాం.
అన్నం పండింది కదండి, ఇది ఎక్కడుంది?
అన్నం తీసుకుంటే భూమి నుంచి వస్తుంది.
పంచభూతం అంటే భూమి నుంచి వచ్చేసింది కదా, బ్యాలెన్స్ చేయడానికి వచ్చింది కదండి.
అన్నీ ఉన్నాయి, ఇంకా
ఇంకోటి అగ్నితత్వం కావాలి అనేసి అంటే మనం ఎట్లా ఇస్తున్నాం అనేసి అంటే నెయ్యి ద్వారా ఇస్తున్నాము, ప్లస్ తిన్న ఆహార పదార్థం వేడిగా తింటున్నాము, అగ్ని కదా వచ్చేసింది.
వేడిగా తింటున్నాం. అవును
సో దీనివల్ల ఏమవుతుంది, మనకు శరీరం అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇలా 3 రోజుల పథ్యం కట్టే చేసుకుంటే మన యొక్క నాభి అద్భుతంగా సెట్ అవుతుంది.
గురువుగారు, మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ మా ప్రేక్షకులలో ఎవరికైనా ఉంటే వాళ్ళు నంబర్కి కాల్ చేస్తే గురుగారు నిజామాబాద్లో ఉంటారు, అలాగే హైదరాబాద్లో ఉంటారు. మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద నంబర్కి అయితే మీరు కాల్ చేసేసేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.